సుంకాలు, ఔషధాల ధరల పెరుగుదల మరియు దాని ప్రభావం భారతదేశంపై ఎలా ఏ విధంగా ఉంటుందనే అంశాన్ని గురించి మీతో నేను చెప్పాలనుకుంటున్నానండి. మరీ ముఖ్యంగా అసలు ఈ ట్రంప్ సుంకాలు ఏమిటి, అలానే మనకి పేటెంట్ ఔషధాలు ఏంటి, అలానే పేటెంట్ ఔషధాలతో పాటు జనరిక్ ఏందో కూడా నేను ఈ వీడియోలో చెప్తానండి. ట్రంప్ సుంకాలు అసలుకి అమెరికాలో దిగుమతి అయ్యే వస్తువులపై సుంకాలు అనేది పెంచడము చైనా, భారతదేశం వంటి దేశాలపై మనకి ప్రభావం అనిపిస్తుంది. అసలుకే మన రైతులకు కూడా సుంకం అంటే ఏందో తెలియదండి. దీనిలో భాగంగా తారీఫ్ అంటే ఏందో నేను ఇప్పుడు చెప్తాను. ఒక దేశం నుండి ఇంకో దేశానికి వస్తువులు దిగుమతి చేస్తే ప్రభుత్వం వేసే పన్ను. అమెరికా అధ్యక్షుడు Donald Trump made in America ఉత్పత్తులను ప్రోత్సహించడానికి ఇతర దేశాలపై వస్తువులపై అధిక సుంకాలు, ఇంపోర్ట్ ట్యాక్స్ అనేది వేశారు. అలా ట్రంప్ ఎందుకు సుంకాలు వేశాడంటే మనకి చైనా వస్తువులపై ఆధారపడుకోకుండా అమెరికా ఉత్పత్తులు కొనాలని, అలానే అమెరికా రైతులు, పరిశ్రమలను కాపాడ ఇండస్ట్రీపై దీని ప్రభావం అనేది చాలా ఉంటుందండి. అమెరికాలో ఔషధ ధరలు అనేది పెరగడము, ఇండియా నుండి ఎగుమతి అయ్యే మందులపై నేరుగా ప్రభావం అనేది చూపిస్తుంది. సాధారణ ప్రజలకు ఔషధాలు ఖరీదుగా మారే అవకాశం అనేది ఉంటుంది. దీని ప్రభావం అమెరికాలో మనకి ఔషధ ధరలు అనేది మనకి పెరుగుతాయి. అలానే భారతదేశము చైనా నుంచి వచ్చే మందులపై సుంకాలు పెంచడంతో అమెరికాలో ప్రజలకు మందులు ఖరీదుగా మారతాయండి. ఇలా భారత ఫార్మా కంపెనీలు మందులు తయారీలో నంబర్ వన్. ఏదైతే మనము పేటెంట్ డ్రగ్ ఏంటో మనము తెలుసుకున్నాము. మీ అందరికీ కొంతమందికి తెలియకపోవచ్చు. ఈ యొక్క జనరిక్ డ్రగ్ ఏందో, అలానే పేటెంట్ డ్రగ్ ఏందో నేను చెప్తాను. మనకి జనరిక్ డ్రగ్ అంటే మనకి ఏ విధంగా చెప్పుకుంటామంటే, మనము ప్రధానంగా ఇప్పుడు విధించిన ఈ యొక్క తారీఫ్లన్నీ కూడా మనకి పేటెంట్ డ్రగ్ మీద అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనేది తారీఫ్లు అనేది మనకి దాదాపు వంద శాతం అనేది వేయటం జరిగిందండి. అసలుకే మనము ఒక కొత్త జనరిక్ ఔషధం అంటే అదే ఔషధాన్ని అనేది తయారు చేసి అమ్మొచ్చండి. మన భారతదేశంలో ఉండే డ్రగ్స్ అన్ని కూడా మనకి జనరిక్ ఉంటుందో ఆ డ్రగ్స్కి విధించడం జరిగిందండి. జనరిక్ ఔషధాలకు కాదు. అంటే జనరిక్ ఔషధం అంటే పేటెంట్ గడువు అయిపోయిన తర్వాత ఇతర కంపెనీలు కూడా అదే ఔషధాన్ని తయారు చేసి అమ్మవచ్చు. ఇదే రసాయన పదార్థం, అదే ప్రభావం ఉంటుంది. కానీ ప్యాకింగ్ బ్రాండ్ మాత్రం వేరువేరుగా ఉంటుందండి. ధర అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందుకని మన భారతదేశం అనేది ప్రపంచంలోనే అత్యధిక జనరిక్ మందులు తయారు చేసే దేశం అండి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మనకి క్రోసిన్ అనేది బ్రాండ్ నేమ్. అదే మనకి పారాసెటమాల్ అనేది జనరిక్ మెడిసిన్ రూపంలో కూడా దొరుకుతుందండి. ఇది చాలా మనకి చౌకగా కూడా మనకి ఈ యొక్క జనరిక్ మందులు అనేది ఉంటాయి. కానీ పేటెంట్ అనేది మాత్రము, పేటెంట్ అనేది ఔషధం అంటే ఒక కొత్త ఔషధాన్ని కనిపెట్టిన కంపెనీకి మాత్రమే ఆ పేటెంట్ హక్కు అనేది ఉంటుందంటే ఆ ఔషధం తయారీ, అమ్మకం మీద ఆ కంపెనీకే ప్రత్యేక హక్కు అనేది ఉంటుందండి. ఒక కొత్త కంపెనీ అనేది కొత్త క్యాన్సర్ మందు కనిపెడితే ఇరవై సంవత్సరాల వరకు ఆ మందును వాళ్ళే అమ్మగలరు. అంటే వాటి మందు యొక్క ధరలు కూడా మనకి ఎక్కువగా ఉంటాయండి. అందుకని మనం ఇప్పుడు ఈ యొక్క పేటెంట్ ఔషధాలు మనకి ఎక్కువ ధర అనేది ఉండటం అనేది జరుగుతుంది. ఇప్పుడు విధించిన తారీఫులు కూడా మరీ ముఖ్యంగా ఈ అమెరికా అధ్యక్షుడు విధించిన తారీఫులు పేటెంట్ మందుల మీదే విధించాడండి. జనరిక్ మందులు కాదు. జనరిక్ మందులు మన భారతదేశం అనేది అత్యధికంగా ఉత్పత్తి చేస్తుంది. ఈ అత్యధికంగా ఉత్పత్తి చేసే జనరిక్ మందుల వల్ల మనకి ఎటువంటి ఇప్పుడు విధించలేదు కాబట్టి మనకి ఎటువంటి ప్రభావం అయితే ఇప్పుడు పడదు. కానీ ముందు ముందులు మాత్రము మనకి అనేక సమస్యలు అనేది రావటం అనేది మనకి జరగటానికి అవకాశం ఉంటుందండి. ఏదైనప్పటికీ ఇది ఫార్మా ఇండస్ట్రీపై ప్రభావం చూపుతుంది. అంటే అమెరికాలో ఔషధ ధరలు పెరగటము, ఇండియా నుండి ఎగుమతి అయ్యే మందులపై నేరుగా ప్రభావం అనేది మనకి చూపిస్తుంది. సాధారణ ప్రజలకు ఔషధాలు అనేది ఖరీదుగా మారే అవకాశం ఉంటుందండి. అమెరికాలో కూడా ఔషధ ధరలు అనేది పెరుగుతాయి. భారతదేశము చైనా నుంచి వెళ్ళే మందులపై సుంకాలు పెంచడంలో అమెరికాలో ప్రజలకు మందులు అనేది ఖరీదు అవటం అనేది మనకి జరుగుతుంది. అలానే భారత ఫార్మా కంపెనీలకు కూడా ఇబ్బంది కలుగుతుందండి. ఇండియా ప్రపంచంలోనే జనరిక్ డ్రగ్స్ చౌక మందుల తయారీలో నంబర్ వన్ స్థానం అండి. కానీ సుంకాలు పెరగడంతో అమెరికాలో తగ్గే ప్ర ఎగుమతులు అనేది తగ్గే ప్రమాదం వచ్చింది. అలానే మనకి కొత్త అవకాశాలు కూడా ఏర్పడతాయి. అమెరికాలో ధరలు పెరగటం వల్ల ఇతర మార్కెట్లు ఆఫ్రికా, లాటిన్ అమెరికాలో డిమాండ్ కూడా మనకి పెరగవచ్చండి. భారతదేశంపై మన ఫార్మా కంపెనీలకు ఎగుమతులు తగ్గే ప్రమాదం, కానీ కొత్త అవకాశాలు కూడా మనకి ఉండొచ్చు. ఇది గుర్తుపెట్టుకోవాలి. అలానే స్టాక్ మార్కెట్ ప్రభావం చూపుతుంది. పెద్ద ఫార్మా కంపెనీ షేర్లు సన్ ఫార్మా, అలానే డాక్టర్ రెడ్డీస్, సిప్లా లాంటివి ధరల్లో కూడా మనకి మార్పులు అనేది వస్తానికి అవకాశం ఉందండి. మార్కెట్ రియాక్షన్ అనేది చాలా రేంజ్లో జరిగింది. ఇప్పటికే మందుల కంపెనీ స్టాక్లో మార్పులు అనేది ఇన్వెస్టర్లకు వచ్చే అవకాశాలు, రిస్క్ అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల వాళ్ళు అనేక అంశాల్లో మనకి ఈ యొక్క ఏదైతే ఇప్పుడైతే పేటెంట్ డ్రగ్ మీదే అమెరికా అధ్యక్షుడు మనకి ఈ ఈ యొక్క టారిఫ్లు అనేది విధించాడో అప్పుడే ఫార్మా అవటం అనేది జరిగిందండి. అనేది అత్యధిక జనరిక్ డ్రగ్గులు అనేది మాత్రం మన ఇండియా అనేది తయారు చేస్తుందండి. ఈ జనరిక్ డ్రగ్గులు చౌకగా ఉంటాయి, చాలా తక్కువ ధరకే లభిస్తాయి. ఏదైతే మనకి ఎక్కడైతే పేటెంట్ డ్రగ్ ఉంటుందో దాని గడువు అయిపోయిన తర్వాత ఉత్పత్తి చేసే డ్రగ్ని మనం జనరిక్ డ్రగ్ అంటామండి. ఈ డ్రగ్ అనేది చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. అలానే మనకి పేటెంటెడ్ డ్రగ్ మాత్రం చాలా ఎక్కువ కాస్ట్ ఉండటం అనేది జరుగుతుందండి. మన భారత ఫార్మా కంపెనీలకు అమెరికా అధ్యక్షుడు విధించిన టారిఫ్ వల్ల ఎటువంటి ఇప్పుడైతే ఇప్పటికిప్పుడు నష్టమైతే లేదండి. ఇది మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే అమెరికా అధ్యక్షుడు దాదాపు వంద శాతం పేటెంట్ డ్రగ్ మీదే మనకి టారిఫ్ అనేది వేయటం అనేది జరిగింది. జనరిక్ డ్రగ్ మీద మాత్రము టారిఫ్ మాత్రము వేయలేదండి. అంటే మన ఫార్మ ఇప్పటికిప్పుడు భారత ఫార్మా కంపెనీలకు ఇబ్బంది అయితే లేదు. కానీ ఎందుకు చేస్తున్నానంటే ఈ వీడియో అనేది భారత ఫార్మా కంపెనీలు అత్యధికంగా పనిచేసే వాళ్ళందరూ కూడా వ్యవసాయ కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళేనండి. వాళ్ళ అనూహ్యంగా మనకి ఈ యొక్క జనరిక్ డ్రగ్ మీద టారిఫ్లు కనుక మనకి ఇక్కడ ఫార్మా కంపెనీలకు అనేది ఎంతో నష్టం అనేది వాటిల్లే అవకాశం అనేది ఉంటుంది. దీనివల్ల ఎంతో మంది కూడా నష్టపోయే ప్రమాదం కూడా ఉందండి. ఎన్నో ఉద్యోగాలు కూడా కోల్పోయే అవకాశాలు మనకి కనిపించాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి పేటెంటెడ్ డ్రగ్ మీదే వంద శాతం టారిఫ్ వేయటం వల్ల మన భారతదేశానికి ఇప్పటికిప్పుడు వచ్చే నష్టమైతే ఏదీ లేదండి. అలానే మనకి ఈ యొక్క ఏదైతే మనం ఇప్పటికీ కూడా అనేక వస్తువులు టారిఫ్లకు సంబంధించి మేడ్ ఇన్ అమెరికా ఉత్పత్తులను ప్రోత్సహించడానికి ఈ యొక్క అధిక సుంకాలు అనేది ట్రంప్ అనేది వేయటం అనేది జరిగిందండి. వస్తువులపై ఆధారపడుకోకుండా అమెరికా ఉత్పత్తులు కొనాలని, అలానే అమెరికా రైతులను పరిశ్రమలను కాపాడాలని, వాణిజ్య లోటును తగ్గించుకోవాలని ఉద్దేశంలోని భాగంగానే ఈ యొక్క ఫార్మాస్యూటికల్స్ మీద ట్రంప్ అనేది టారిఫ్ అనేది విధించడం అనేది మీరందరూ కూడా గమనించాలండి. ఈ విధంగా మనకి అనేక ఉత్పత్తులను వాళ్ళ దేశంలో ఏదైతే ఇంపోర్ట్ చేసే వస్తువుల మీద వేస్తే వాళ్ళ దేశంలో వస్తువులకి గిరాకీ అనేది పెరుగుతుందని, అలానే మనకి వాళ్ళ అమెరికా రైతులు పరిశ్రమలను కాపాడుకోవాలి, అలానే వాళ్ళ వాణిజ్య లోటు అనేది తగ్గించుకోవాలనే ఉద్దేశంతోనే ప్రధానంగా ఈ చర్యలకు అనేది ట్రంప్ అనేది దిగటం అనేది జరిగిందండి. ఈ విధంగా మన భారత ఫార్మా కంపెనీలకు ఇప్పటికిప్పుడు ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలానే మనకి కొత్త అవకాశాలు కూడా ఉన్నాయండి. అమెరికాలో ధరలు పెరగటం వల్ల ఇతర మార్కెట్లు, మరీ ముఖ్యంగా ఆఫ్రికా, లాటిన్ అమెరికాలో డిమాండ్ అనేది మన మన యొక్క జనరిక్ ఏదైతే మందులకు ఉంటుందో దానికి ఇంకా పెరగవచ్చు రేపు. అలానే మనకి పేటెంట్ డ్రగ్ కూడా పెరగవచ్చండి. అలానే మన ఫార్మా కంపెనీ ఎగుమతులు తగ్గే అనేది మనం మాట్లాడుకుంటున్నామండి. అలానే మనకి స్టాక్ మార్కెట్లు ప్రభావం కూడా మనకి అనేక మందుల కంపెనీ స్టాక్లో మార్పులు, అలానే ఇన్వెస్టర్లకు వచ్చే అవకాశాలు మరియు రిస్క్ కూడా మనకి అత్యధికంగా ఉంటుందండి. ఏదైనా మనకి ఈ కంక్లూజన్ అయితే మన వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ప్రభావం అనేది.